హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వచ్చేసి ఇంకా వర్షాకాలం స్టార్ట్ అవుతున్నాయి కదండి. మనం ఒక మొక్క నుంచి అనేక మొక్కలు ప్రాపగేషన్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది వచ్చేసి Lemon grass అన్నమాట. మనకు దోమల నుంచి కాపాడుతుంది, దోమలు రాకుండా న్యాచురల్గా ఒక రకమైన స్మెల్ ఉంటుంది. దీంతో టీ కూడా చేసుకుంటారు. నా ప్రీవియస్ వీడియోలో చాలా చూపించాను. ఇలాగ చిన్న పాటలోనే ఎంత వచ్చాయో చూడండి. వీటన్నిటిని నేను బంచెస్ బంచెస్గా తీసి సపరేట్ చేశాను అనమాట. నల్లేరు మొక్కలు కూడా చూడండి, నేను చిన్న చిన్న మొక్కలు చేసి ఇలా కవర్లలో పెట్టానన్నమాట. వర్షం పడుతూనే ఎంత బాగా చిగురించాయి చూడండి. కాబట్టి ఇప్పుడు ఎలాంటి మొక్కలైనా ఈజీగా చిగుర్లు వస్తాయన్నమాట. చూడ్డానికి ఎంత బాగా కనిపిస్తుందో కదండి. ఏ మొక్కలైనా ఇలాగ మనము ఎక్కువ మొక్కలుగా తయారు చేసుకోవచ్చండి. ఇది నేను చిన్న మొక్కని కొనుక్కొచ్చాను అనమాట నర్సరీలో. ఇప్పుడు ఇన్ని మొక్కలు అయ్యాయి. ఎయిర్ లేయింగ్ పద్ధతి ద్వారా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు రైట్ టైం అనమాట. ప్రీవియస్ వీడియోలో నేను చేసిండేటివి చాలా ఉన్నాయి. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.